Durgadevi నవరాత్రుల్లో ఐదవ రోజు ఐదవ అవతారం స్కందమాత దేవి. స్కందుడు అంటే కుమారుడు, మాత అంటే తల్లి, స్కందమాత అంటే స్కందుని తల్లి అని అర్థం. స్కందమాత దేవి కథ. ఒకప్పుడు తారకాసురుడు అనే రాక్షసుడు దేవతలను ఇబ్బందులకు గురిచేసి స్వర్గాన్ని స్వాధీనం చేసుకున్నాడు. బ్రహ్మదేవుడు ఇచ్చిన వరప్రభావంతో తారకాసురుణ్ణి శివుడు కుమారుడు తప్ప మరెవ్వరూ సంహరించలేరు. అందుకే దేవతల ప్రార్థనతో పార్వతీదేవి శివుడితో కలిసి ఒక కుమారుని పొందింది. ఆ కుమారుడే స్కందుడు. అతనే కార్తికేయుడు లేదా షణ్ముఖుడు లేదా సుబ్రహ్మణ్యుడు. స్కందుడు పెద్దయ్యాక తారకాసురుణ్ణి సంహరించాడు. దేవతలందరూ పార్వతీదేవిని స్కందమాత అని సత్కరించారు. రూపం: స్కందదేవి వాహనం సింహం. ఆమెకు ఐదు చేతులు ఉంటాయి. ఒక చేతిలో స్కందుడు శిశువుగా ఉంటాడు. రెండవ చేతిలో కమలం ఉంటుంది. మిగతా చేతులు ఆశీర్వాద ముద్రలో ఉంటాయి. ఆమె ముఖంలో మాతృ స్నేహం, కరుణ, రక్షణ స్పష్టంగా కనిపిస్తాయి. పూజా ఫలితం: స్కందమాతను పూజిస్తే తల్లి రక్షణ లభిస్తుంది. ఇంట్లో శాంతి, సంతానం, సుఖం, సౌఖ్యం, ఆరోగ్యం పెరుగుతాయి. భక్తులు హృదయపరంగా పరిశుద్ధత, మాతృకరణ పొందుతారు. శత్రువుల నుండి, దుస్థితుల నుండి రక్షణ లభిస్తుంది. Please like, share, subscribe.